హలో అండి, సిటీలో ఉన్న వాళ్ళు సాంబ్రాణి పొగ వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నిప్పు అనేది ఉండదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు పొయ్యిలు మంటేస్తారు కాబట్టి నిప్పు అనేది వస్తుంది. మరి సిటీలో ఉన్న వాళ్ళు ఎలా చేయాలి? ఇలా చేయండి. ఎలా? ఇలా ఏంటంటే టెంకాయ చిప్ప, మనం టెంకాయ దేవుడు కొట్టిన వెంటనే చిప్పలు అనేవి డస్ట్బిన్లో వేసేయకండి. చిప్పల్ని, టెంకాయని మనం ఎలా యూజ్ చేసుకుంటామో ఈ చిప్పల్ని కూడా యూజ్ చేసుకోండి. చిప్పల్ని భద్రంగా స్టోర్ చేసి పెట్టుకొని వర్షాకాలంలో అయినా సరే ఎప్పుడైనా సరే మనం వేసుకోవాలనుకున్నప్పుడు గ్యాస్ మీద పెట్టి కాల్చామంటే కొంతసేపు అలాగే ఉంచేస్తే మొత్తం మండి లాస్ట్కి మనకి నిప్పు అనేది వస్తుంది. కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే ఎగిరి పైన పడుతుంది అనమాట. దగ్గరికి వెళ్ళకండి. మొత్తం ఆరిపోయేంత వరకు కొంచెం దూరంగా ఉండి ఆరిపోయిన తర్వాత నీళ్ళ నిప్పులు వస్తాయి. నిప్పుల్లో మనం సాంబ్రాణి వేసుకున్నామంటే పొగ వస్తుంది. ఈరోజైతే పిల్లల కోసం సాంబ్రాణి ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు సేమ్ నాది కూడా పరిస్థితి అదే, పొయ్యి మంటేసే సిచ్యువేషన్ లేదనమాట. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి. వీటిని వర్షం తడవకుండా స్టోర్ చేసుకోండి, ఓకేనా? పిల్లలకి తాయెత్తు దారం మార్చి ఇవాళ పొగ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది సిటీలో ఉన్న వాళ్ళకే కాదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పొయ్యిలు మంట వేయలేని సందర్భంలో ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని నా ఫీలింగ్. అప్పటికప్పుడు పొయ్యి మంట వేసుకోలేం కదా, మరి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. వీడియోని సేవ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.